కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో ప్రజా దర్బార్ కార్యక్రమంలో ప్రజల సమస్యలపై వినతులు వెల్లువెత్తాయి. ముఖ్యంగా గృహ నిర్మాణం, త్రాగునీరు, రోడ్లు, డ్రైనేజీ, పారిశుద్ధ్యం, వీధి లైట్లు వంటి ప్రధాన సమస్యలతో పాటు మరికొన్ని సమస్యలతో ప్రజలు ఆమెకు వినతులు అందజేశారు. ఈ సందర్భంగా ఆమె వినతులు స్వీకరించి పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆదేశించింది. అనంతరం ఆమె మాట్లాడుతూ ఎన్ని సమస్యలు ప్రజలు తమ వద్దకు విన్నవిస్తుంటే సంబంధిత నాయకులు, అధికారులు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. నాయకులు గ్రామాలలో, వార్డులలో పర్యటిస్తే ఇన్ని సమస్యలు ప్రజల నుండి రావన్నారు. ఇరవై రోజుల పాటు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ మరియు మండల పరిధిలో నాయకులు ప్రజలతో మమేకమై ప్రజల సమస్యలు తెలుసుకుని తమ వద్దకు తీసుకురావాలని ఆదేశించారు. కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో ప్రజా దర్బార్ కార్యక్రమంలో ప్రజల సమస్యలపై వినతులు వెల్లువెత్తాయి. ముఖ్యంగా గృహ నిర్మాణం, త్రాగునీరు, రోడ్లు, డ్రైనేజీ, పారిశుద్ధ్యం, వీధి లైట్లు వంటి ప్రధాన సమస్యలతో పాటు మరికొన్ని సమస్యలతో ప్రజలు ఆమెకు వినతులు అందజేశారు. ఈ సందర్భంగా ఆమె వినతులు స్వీకరించి పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆదేశించింది. అనంతరం ఆమె మాట్లాడుతూ ఇన్ని సమస్యలు ప్రజలు తమ వద్ద విన్నవిస్తుంటే సంబంధిత నాయకులు, అధికారులు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. నాయకులు గ్రామాలలో, వార్డులలో పర్యటిస్తే ఎన్ని సమస్యలు ప్రజల నుండి రావన్నారు. ఇరవై రోజుల పాటు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ మరియు మండల పరిధిలో నాయకులు ప్రజలతో మమేకమై ప్రజల సమస్యలు తెలుసుకుని తమ వద్దకు తీసుకురావాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో chairperson Morla Supraja Murali, M R O Venkateswarlu, Eratapalli Sivakumar Reddy, councillor Pratyusha, Menagallu sarpanch Burru Poojitharamu, కూటమి నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
బుచ్చిరెడ్డిపాళెం ఎక్కడ పనున్నా ఏ నాయకుడు చేసినా పని చేస్తుంటే స్థానికులు అడ్డుపడరు, నాయకులు అడ్డుపడరు, సరేనా? పని చేసే విధానంలో ఉంది. ఎవరు పని అవ్వాలి, కమిషనర్ చేస్తారా, కమలాకర్ చేస్తారా, ఎంఆర్ఓ చేస్తారా, జగదీష్ చేస్తారా, శాషే చేస్తాడా, కమి ఈమె వార్డు కౌన్సిలర్ చేస్తుందా, అవన్నీ అనవసరం. ఎవరు ముందు ఆ పనిని స్టార్ట్ చేస్తారో ఆ పని జరగాలి, వాదులొద్దు. కరెక్ట్ గా ఆ పని ఇమీడియట్ గా ఇరవై సంవత్సరాల నుంచి ఆయన అర్జీ పెడుతున్నాడు, ఆ కాలువ తవ్వలేదు, ఇమీడియట్ గా దాన్ని తవ్వడానికి ట్రై చేయండి. మీకు అందరికీ తెలుసు, గ్రీవెన్స్ తీసుకోవడానికి ఏర్పాటు చేసిన, ప్రజల సమస్యల్ని తెలుసుకోవడానికి ఏర్పాటు చేసిన ఒక సభ అనుకోవాలి. ఎందుకంటే ఈరోజు మీరు మీ పనులన్నీ మానుకొని ఇక్కడికి వచ్చారు. ఎమ్మెల్యేకి వచ్చి మా సమస్యలు విన్నవించుకోవాలని వచ్చారు అంటే మీ సమస్యలు నిజంగా పెద్ద సమస్యలే అయి ఉండాలి. ఆ సమస్యల్ని తప్పకుండా పరిష్కారం చేసే విధంగా మేము ప్రయత్నిస్తాం. ఎందుకంటే ఇక్కడ అధికారులు కూడా అందుబాటులో ఉన్నారు, మీకు స్థానికంగా నాయకులు కూడా అందుబాటులో ఉన్నారు, మీ స్థానిక నాయకులు. కాబట్టి ఇద్దరితో చర్చించి మీకు సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తాం. ఈ సందర్భంగా నేను ఒకటే చెప్తున్నాను, గ్రీవెన్స్ అనేది ప్రతి వారము ప్రతి దగ్గర చేస్తాం. ఇది ఒక్క రోజుతో అయిపోయేది కాదు గ్రీవెన్స్. ప్రతి మండలంలో ప్రతి దగ్గర వారానికి ఒక రోజు, ఎక్కడో ఒక రోజు గ్రీవెన్స్ అనేది తప్పకుండా జరపాలని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకుడు లోకేష్ బాబు గారు ఎమ్మెల్యేలకు ఇచ్చిన ఆదేశం. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, మనది మంచి ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, పేదల ప్రభుత్వం. కాబట్టి ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ప్రజలకి సేవ చేయడమే నాయకత్వం అనేది నమ్మే పార్టీ మన తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా నేను ఒకటే కోరుతున్నాను, స్థానిక నాయకులు, స్థానిక సచివాలయం సిబ్బంది, అధికారులు కలిసి పని పని చేసిన రోజు ఈ గ్రీవెన్స్ డేలు అనేవి ఉండవు. ఈ గ్రీవెన్స్ డేలు ఉన్నాయి అంటే స్థానిక నాయకులు సరిగ్గా ప్రజలకి స్పందించడం లేదు అని చెప్పి అర్థం. అదేవిధంగా అధికారులు కూడా వాళ్ళు చేయగలిగిన పనులు ప్రజలకి తగు సమయంలో చేయట్లేదు అని అర్థం అని చెప్పి నేను అనుకుంటున్నాను. కాబట్టి రాబోయే రోజుల్లో మన కోవూరు కాన్స్టిట్యున్సీలో స్థానిక నాయకులు కానీ అధికారులు కానీ ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ దానికి తగు పరిష్కారం ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈ రోజు కూడా ఇక్కడ ఇచ్చిన ప్రతి అర్జీని తీసుకొని అర్హులైన వాళ్ళకి వాళ్ళకి మనం గవర్నమెంట్ తరఫు నుంచి చేయగలిగినవి ఏవైనా ఉంటే వెంటనే మా ఆఫీస్ నుంచి వచ్చిన వాళ్ళు సిస్టంలో ఎక్కించుకొని తిరిగి వాళ్ళకి సమాధానం కూడా చెప్తామని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మీరిచ్చిన ప్రతి అర్జీ మీద మీ ఫోన్ నంబరు, మీ ఆధార్ కార్డ్ నంబరు రెండు ఉండాలని కూడా నేను కోరుకుంటున్నాను. అర్జీ ఇచ్చే ముందే మీరు వాటిని దాని మీద రాయండి. మీకు రా రాకపోతే ఎవరితోనా అడిగినా రాయిపించి ఇవ్వండి పేపర్ ఇచ్చేటప్పుడు. రావడం జరిగింది. వీటన్నిటినీ కూడా మనం అప్లోడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా అధికారులు గ్రీవెన్స్ డే రోజే కాకుండా మిగతా రోజుల్లో కూడా స్థానిక నాయకులు, అధికారులు కలిసి, ఇదివరకే చెప్పాను నేను, తప్పకుండా పనిచేసి సమస్యలు సాల్వ్ చేసే విధంగా ముందుకెళ్లాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ గ్రీవెన్స్ పెట్టేటప్పటికి మనము ఏవైతే ఈ రోజు గ్రీవెన్స్లు తీసుకున్నామో అవి క్లియర్ చేసే పరిస్థితుల్లో అధికారులు ఉండాలి, నాయకులు ఉండాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను.